యాదవ.
జై మాధవ.
జై యాదవ.
జై మాధవ.
యాదవ సంఘము చావుని ఉప్పర్గూడ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి యొక్క సదర్ మేళా ఈ సంవత్సరము 21వ తేదీ మంగళవారం రోజు రాత్రికి సైదాబాద్ మెయిన్ రోడ్ చంచల్గూడ జైలు వద్ద ఈ యొక్క కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, దీపావళి మరుసటి నాడు జరిగేటువంటి యొక్క సదర్ మేళా ఉత్సవాల్లో భాగంగా ఈ యొక్క యాదవ సంఘం మరి చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి సంస్థ. నిజాం ప్రభుత్వం కాలం నుండి, నిజాం గవర్నమెంట్ కాలం నుండి కూడా ఈ యొక్క సదర్ మేళా ఈ ప్రాంతంలో జరుగుతుంది. నగరంలోనే మరి ప్రఖ్యాతగాంచినటువంటి యొక్క సైదాబాద్ చంచల్గూడ జైలు వద్ద జరిగేటువంటి యొక్క సదర్ మేళా. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి యావత్తు యాదవ సంఘం కమిటీ అంతా కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదే రకంగా ప్రభుత్వం కూడా లాస్ట్ ఇయర్ ఈ యొక్క యాదవ సంఘం చేసేటువంటి, యాదవ్ చేసేటువంటి సదర్ మేళాను తెలంగాణ రాష్ట్ర పండుగగా మరి వారు ప్రకటించడం జరిగింది. దాన్ని పూర్తిగా యాదవ సంఘం చావుని ఇప్పుడు కూడా స్వాగతిస్తుంది.
శ్రీకృష్ణ భగవాన్ की जय। శ్రీకృష్ణ భగవాన్ की जय। శ్రీకృష్ణ భగవాన్ की జై.
ఉంటే బాగుంటుంది.
నా ఫోన్ సైలెంట్.
ఓకేనా?